ఈవినింగ్ టైంలో ఏమైనా snacks తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకొని ఈ స్నాక్ ఐటెమ్‌ని ట్రై చేయండి.
Listen to the crunchiness.
చాలా టేస్టీ ఉంటుంది. దీనికోసం బౌల్‌లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, అట్లనే హాఫ్ స్పూన్ వరకు ఓమా, అట్లనే కొంచెం అంత ఆయిల్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా ముద్ద కడితే ముద్ద అనేది ఫామ్ అవ్వాలి. దీన్ని ఇప్పుడు వాటర్ పోసుకొని కొంచెం గట్టి కన్సిస్టెన్సీలోనే కలుపుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ మెత్తగా కాదు, మరి గట్టిగా కాదు. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోనే రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒకవేళ గట్టి కన్సిస్టెన్సీలో ఉంటే కొంచెం ఆయిల్ కూడా పోసుకొని ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తడిపెట్టిన పిండిని ఈక్వల్ పార్ట్స్‌లోకి కట్ చేసుకొని రోటీ లాగా చేసుకోవాలి. మొత్తం సన్నగా రుద్దుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఏదైతే పేస్ట్ రెడీ చేసుకున్నామో ఆ పేస్ట్‌ని మొత్తం స్ప్రెడ్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు టైట్‌గా ఇట్లా షేప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ అనేది లేకుండా చాలా టైట్‌గా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న మొత్తం ఒకసారి మంచిగా రుద్దేసుకొని చాకుతోని ఒక ఇంచ్ ఇంచ్ వరకు మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పిండిని ఇట్లా మధ్యలోకి మనం ఏ షేప్‌లో అయితే ఒత్తుకున్నామో దానికి అపోజిట్ షేప్‌లో ఇలా ఒత్తేసుకోవాలి. అలా ప్రెస్ చేసుకున్న పిండిని జస్ట్ ఒక చిన్న పూరీ షేప్‌లో చేసుకొని ముందుగా ఏదైతే స్టఫింగ్ చేసుకున్నామో అది మధ్యలో పెట్టేసుకొని రెండు సార్లు మడత పెట్టుకోండి. ఒక సమోసా షేప్ వస్తే సరిపోతుంది. ఆయిల్‌ని హై ఫ్లేమ్‌లో కాకుండా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో అవన్నీ ఇందులోకి వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కలపకుండా తర్వాత అవే ఆటోమేటిక్‌గా లేస్తాయి. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్‌లోనే వేపుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్‌లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా క్రంచీ అండ్ టేస్టీ snacks అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే ఫాలో చేసుకోండి.